నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో రజనీకాంత్ గారిది కొత్త మూవీ టైటిల్ టీజర్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన అప్డేట్ అండ్ రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ టైటిల్ టీజర్ చూసుకుంటే three minutes and sixteen seconds ఉందన్నమాట. సో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో పెద్దగా ఏం లేదు భయ్, మొత్తం బ్లాక్ అండ్ వైట్ వచ్చేసి కొంచెం టెక్స్ట్ గోల్డ్ కలర్ టెక్స్ట్తో పాటు కూడా వచ్చింది. ఏంది అనుకున్నా కానీ ఇక్కడ అన్ని క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బ్లాక్ అండ్ వైట్ చేసి ఒకటి గోల్డ్ కలర్నే ఎక్కువ మన వాళ్ళు హైలైట్ అయితే చేసిరన్నమాట. ఇక్కడ ఆర్నమెంట్స్, గాజులు, వజ్రాలు, ఈవెన్ టెక్స్ట్ కూడా గోల్డ్ కలర్లోనే పెట్టిరన్నమాట. మొత్తం గోల్డ్ ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా గోల్డే మన వాళ్ళు మొత్తం బ్లాక్ అండ్ వైట్లో చూపించారు. ఒకటి స్మార్ట్ ఫోన్ ఒక్కటి నార్మల్ బ్లాక్ కలర్లో కూడా ఉందన్నమాట, అంతే ఇంకేం లేదు. అండ్ ఇక్కడ ఒక డైలాగ్ వస్తుంది, మన రజనీకాంత్ గారు గోల్స్ వస్తాడు, అది డోర్ తీసేసి కొట్టడానికి కూడా పోతట్టుండు. సో వాడిని గుంజుకొని వస్తాడు అన్నమాట డోర్లకించి. ఇక అక్కడి నుంచి మన రజనీకాంత్ గారి ఎంట్రీ. ఇక్కడ కొంచెం కొంచెం సిల్లీగా అనిపించింది ఏంటంటే ఇక్కడ రజనీకాంత్ కొట్టేటప్పుడు ఒకడు గేమ్ కంట్రోలరు, తరాజు, కొన్ని ఐటమ్స్ అయితే పట్టుకొని వస్తారన్నమాట. సో నాకు కొంచెం సిల్లీగా అనిపించింది ఇక్కడ కొట్టేటప్పుడు కూడా. సో వాళ్ళు సపరేట్గా గోల్డ్ కలర్ది తరాజు, గోల్డ్ కలర్ది కంట్రోలర్ ఏమైనా తయారు చేసుకోరు అన్నట్టుంది. మొత్తం కూడా యాక్షన్ ప్యాక్డ్ ఉంది భయ్. సో నేను ఏమంటారు ఒరిజినల్ చూసినాను తమిళ్, సో అది అర్థం కాలేదు. సో చూద్దాము. అండ్ ఇక్కడ మర్చిపోయినా రజనీకాంత్ గారి గ్లాసెస్ కూడా బార్డర్ కూడా గోల్డ్ కలర్ ఉంది. అండ్ ఆ వాచెస్ది, అద్దాలది, మామూలుగా పెద్ద ఇంత పెద్ద అద్దం ఉంటుంది కదా, అది కూడా ఫ్రేమ్ గోల్డ్ కలరే ఉందన్నమాట. మొత్తం కూడా గోల్డ్ గోల్డ్ మీదే నడిచేటట్టుంది. అండ్ ఇక్కడ పెద్ద స్క్రీన్ మీద మన వెనకాల మొత్తం స్క్రీన్స్ వచ్చేటట్టు మంచిగా చూపించారు. డైలాగ్ మాత్రం బాగా వచ్చింది భయ్ రజనీకాంత్ గారిది లుక్. దీంట్లో మనకి ప్రీవియస్ మూవీ కంటే కూడా దీంట్లో ఇంకొంచెం మంచి క్యారెక్టర్తో పాటు మంచిగా వచ్చింది. అండ్ దాని తర్వాత ఇక్కడ ఇక్కడ బ్యాజ్ ఉంటుంది కదా, అది తుడుచుకుంటాడు. సో అక్కడ బ్యాజ్ మీద కనిపించేస్తుంది కూలీ అని ఫస్ట్ తమిళ భాషలో వచ్చేసింది. దాని తర్వాత తెలుగులో కూలీ వచ్చిందన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ ఏం వచ్చేసింది మలయాళం అనుకుంటా అండ్ హిందీ. సో ఈ మెయిన్ లాంగ్వేజెస్లో మనడు బంగారం బ్రిక్ పట్టుకొని ఇట్లా ఇట్లా చూస్తాడు, కాల్ వస్తుంది. సో బాగుంది భయ్, నాకైతే మంచి లోకేష్ కనకరాజు గారిది బాగా అనిపించింది. టైటిల్ రివీల్ కూడా డిఫరెంట్గా అనిపించింది, డిఫరెంట్ హీరోకి డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఓవరాల్గా మాత్రమే నేనైతే ఎక్సైటెడ్ ఉన్నా. చూద్దాము మనకి ఇంకా అప్డేట్స్ రావాలంటే భయ్ ట్రైలర్ అండ్ ఆల్సో గ్లిమ్స్ మిగతా టీజర్లు అవన్నీ వచ్చినాక ఫైనల్గా మనం ఏమైనా ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే లుక్ వైజ్ టైటిల్ మాత్రమే చాలా అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. మీరేమనుకుంటారో చూసినాక కింద కామెంట్ అయితే చేయండి. అంటే టైటిల్ టీజర్ చూసినాక మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడ కామెంట్ అయితే మీ ఒపీనియన్స్ ఏంటంటే అంటే ఈ వీడియోకి వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.